ఉన్నారు కదా. ఇంకొచ్చి ఇన్నాళ్ళు అవుతున్నా రాజు ఎప్పుడు బా పిల్లల్ని తీసుకుపోయి ఆ పార్క్ ఆడిపోయి కొంతసేపు ఆడుకోవడం, ఇక్కడ తీసుకుపోయి కొంతసేపు జిమ్ కాడ ఉండటం, అలానే ఈ చక్కని పచ్చటి వాతావరణాన్ని ఆస్వాదించటం, ఇలాంటివి ఏముండవు బాబు, ఎప్పుడు పనేనా అని అంటా ఉంది. నేను ఇప్పుడు దాకా కూడా ఈ సండే అయినప్పటికీ ఇంకా మీకు స్లాబ్ వీడియో ఇవన్నీ చూపించే కదా. అయితే ఈరోజు స్లాబ్ అయ్యేసరికి మేస్త్రి పిలిస్తే ఇంకా మాట కాదని లేక పోయి ఈరోజు కూడా పని చేసి వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు టైం ఎలాగైనా చల్లబడింది కాబట్టి సాయంత్రం పూట అయినా సాయంత్రం పూటే కాబట్టి ఇంకా కాసేపు పిల్లల్ని కూడా ఆటకి తీసుకొచ్చినండి.
దాడుకో పాడుకో పరిగెత్తాను.
అంటే ఇక్కడికి ప్లే గ్రౌండ్ కాడికి వచ్చినట్టు ఉండిద్ది, పార్కు చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చాను.
పరిగెత్తా.
చూడండి ఎంతమంది వచ్చారు ఈరోజు ఈరోజు సండే అయ్యేసరికి చాలామంది ఉన్నారు. రాజీ
అవునా?
నేను ఎందుకు ఇంకా ట్రై పడదా లేదా? సాహస దూదుంపారా అజారుదుంపా. ఇది ఒకటి గుండ్రంగా తిరిగేది కళ్ళు తిరిగేది నాకు చిన్నప్పుడు చాలాసార్లు ఊగినప్పుడు. ఇది ఒకటి. రాజీ అడుగుచోపో
వామ్మ నా భయం ఇది, నేను
మరి ఇంకే అది జారుతావా? ఇవి ఇవి ఉండే కదా మరి,
దాంట్లో నేను పోతున్నావు, అదే జాగ్రత్త.
అది జారుతావా? పా మరి పా. సుహాసిని, అరే సాహసు ఇది దగ్గర పైన జారిపో. సుహాసిని నువ్వు కూడా వెళ్ళమా. సాహసు గారు ఇటు నుంచి ఎక్కుతున్నాడు చూడు, వీడు మామూలు వాడు కాదు అసలుకి. అరే ఎటు ఎక్కువా? సుహాసిని కూడా ఎక్కుతుంది. ఎప్పుడే పనే కాకుండా ఫ్యామిలీతో ఇలా కాలక్షేపం చేయడం, ఫ్యామిలీతో ఇలా సరదాగా ఉండటం చాలా బాగుంటుంది. సుహాసిని ఎటు జారేది? ఇటు ఇటు బాగానే జరిద్దా? ఇలా ఒకసారి వచ్చారులేండి అందుకని చెప్పేసి. ఉండు ఉండు సుహాసిని రాని. ఊరి ఊరి ఇరిగిద్దేమో రాజే, నువ్వు కూర్చున్నావు, చిన్నపిల్లలు ఊగేది అది. అయ్యో క్రాక్ వచ్చిందా దానికి? పెద్దవాళ్ళు ఊగేది కాదు, అది ఊగు రాజీ. అజ్జా అజ్జారు ఉయ్యాలు కాదు జారేది.
ఉయ్యాలా ఇదే
అబ్బో బాగుందిరా. ఈ సాలు ఇంకొకటి పా.
నా పెన్సి
ప్రిన్సిపాల్ని ఇక్కడ ఆడుకొని ఆడే అటంటి పాండి రా మమ్మీ కాడికి, అటంటి పాండి. ఇటు కూడా చేశారు. ఇదేంటిదంట రాజీ?
స్విమ్మింగ్ పూల్
స్విమ్మింగ్ పూలా? ఆహా చూద్దాం ముందు రోజుల్లో. సరిపా జాగ్రత్త పా
ఉందా? ఎవరు మా అమ్మ కాదు.
పా. ఏమరి హలో
అవే నువ్వు కూడా రా, ఉయ్యాల ఊగుదాం. నువ్వు కూడా రా, ఇట్ట పెట్టుకున్నావు నన్ను.
హలో, బొడ్డు అటు అవుతున్నాడు. అబ్బా అది ఎక్కి జారు ముందు. సాహస ముందే ఎక్కేస్తున్నాడు. ఒరే సుహాసిని నువ్వు కూడా వెళ్ళు, జారు. ఒరే రాజకుమారి బాగా జారుతుంది. రాజు అయితే ఇంకా పిల్లల్ని ఆ కుర్చీ మీద కూర్చోబెట్టి రంగు రాటలు లాగా తిప్పుతూ ఉంది. సుహాసిని ఏమో చూడు అటు అసలు ఏం తెలియని అమ్మాయి లాగా కూర్చుంది.
కూర్చోట సరి కూర్చోకుండా
మన కళ్ళు తిరుగుతుంది ఏమో.
చిన్నగానే ఇది పట్టుకో, గట్టి పట్టుకో. అన్నా కెమెరా, చాలు. కెమెరా పగిలిపోయింది.
సుహాసిని అసలు ఏం తెలియని పిల్ల కూర్చుంది చూడు, భయపడుతుంది సుహాసిని.
మా బావ
పోగండి పోగండి, ఎవరు బరువు ఉన్నారో? రాజు ఎక్కువ బరువు ఉందిగా.
కారు తెస్తాను, మంట తెస్తాను.
రాజు వాళ్ళ చెల్లెలను అలానే రాజకుమార్ అండి, వీళ్ళిద్దరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నమాట. ఇటేమో సాహస కూడా ఊపుతా ఉన్నాడు వీళ్ళని. అరే కళ్ళు తిరిగిద్దరు, అరే బుడ్డమ్మాయికి సుహాసినికి. రాజు అక్కడ కూర్చుని చూడండి ఉయ్యాలు ఊగేది. అయ్యే ఆడే ఉండరా. ఓకేనండి, రాజకుమార్ సండే చాలా ఎంజాయ్ చేసింది అనుకుంటా.
జాగింగ్ మొత్తం
జాయింగా ఆ జాయింగ్ చేసేది ఉదయం చేసే జిమ్.
ఇప్పుడు కూడా ఊరక.
నా నేను ఎడతా రాజు, కాలు దెబ్బ తగిలింది, నువ్వు తగిలితే అల్లం దూరం పడతాను అయితే నేను.
అబ్బా
జిమ్ము ప్రాక్టీస్ చేసేయి, లావు ఉన్న వాళ్ళైనా సన్నగా అవుతారు. ముందు ఇది ఊపు రాజు.
ఇదా ఇదట్ట అమ్మో నాకు రాదు.
చేతులు ఏం రా వచ్చేది, తిప్పు. అట్ట కాదు, అది పట్టుకో.
ఇది పట్టుకొని
తిప్పుతూ ఉండాలి ఇంకా, నీ హ్యాండ్స్ పడుకోతాయి నిజంగా.
నా భయం.
తిప్పు తిప్పు అంతే.
లేయో
నచ్చలేదా? ఇంకొకటి ఇది ఇది
పైకి.
కూర్చో, కూర్చొని పైకి అనుకో, నీ బరువు నువ్వు లేపుకోవడమే. ఒకటి ఎన్ని జిమ్ములు చేస్తావు లెక్కేయాల? రెండు. ఇది ఎలాగో నాకు తెలియదు రాజీ, ఇది ఎలాగో తెలియదు నాకు.
ఏమో మరి. అంతే.
అయ్యో
ఏంది అనే అది వల్ల కావట్లేదా? ఓ చాలానే రాజు ఇట్లా. ఇదిరా దీనికి రా, దీనికి రామా, మర్దం చేయొచ్చు.
ప్రవీణ్ వస్తారా? పిలుపు వీడియో చెప్తారు రమ్మని.
వాడెందుకు వస్తలే కానీ ఎక్కురా, నువ్వు ఎక్కు, ఎక్కు నువ్వు ఎక్కుమా.
ఏ ఆగ్రే ఆగే ఎట్ట ఎక్కేది? వాడు ఎక్కిండు బాగా.
రెండుకి పాదాలు పెట్టు. అల్లాడుతున్నామా, మిషన్లు ఇరిగితే జాగ్రత్త, మానే కూడా కాదు.
ఎట్ట ఆగురే ఎట్టా
అను ఇంకా అటు ఇటు నడు, నడవడమే నేల మీద అటు నడుతున్నావు అట్ట.
చాలు.
సాసుగాడు చాలదు మా ఎడలుపు, చిన్న చిన్నగాను వాడు కాలు సరిపోవు. ఇదొకటి ఇంక దిగండి చాలులే కానీ
వాళ్ళ అబ్బాయిని మన ముగ్గురం వీడియో అది అబ్బాయిని
వద్దులేరా, వెళ్దారా ఇంకా చాలులే కానీ.
నువ్వు నేను తిట్ట బాగుంటుంది రా.
బుడ్డ ఎట్రా వీడియో తీద్దాం రా. ఏం పేరు నీ పేరు?
లోకేష్
లోకేషా? పడుకో. చాలు దిగురా మమ్మీ నేనంట.
ఏ ఆగమా నువ్వులే నువ్వులే అక్కడ అన్నయ్య నువ్వు అటు ఆడుకోపోండి.
సుహాసిని లే అడుపో, అటు వెళ్ళుమా లే.